Hi friends, welcome to KIBHO crypto currency. ఈరోజు మీకు Jewellery మైనింగ్, ఇది కేవలం స్త్రీలకు మాత్రమే. Jewellery మైనింగ్ అతి త్వరలో మన కీబోలో ప్రారంభమవుతుంది. సో దాని గురించి మనం ఇవాళ తెలుసుకుందాం. ముందుగా KIBHO Pay మరికొన్ని రోజుల్లో ప్రారంభమవుతుంది. సో ఈ KIBHO Pay ద్వారా మనం ఏదైతే పేమెంట్ చేస్తామో, చేసిన ప్రతిసారి మనం చెల్లించే ప్రతి 10 రూపాయల పేమెంట్ పైన ఒక free jewellery stakeable coins company ఇస్తుంది. సో ఇలా ఇచ్చిన మనకు కాయిన్స్ని మనం Jewellery కొనుక్కోవడానికి మనం వాడుకోవడం జరుగుతుంది. సో అది ఏ విధంగానో ఒక్కసారి చూద్దాం. 10 రూపాయల KIBHO Pay చెల్లింపుకి ఒక కాయిన్, అలాగే 100 రూపాయల KIBHO Pay చెల్లింపుకి 10 కాయిన్స్, అలాగే 1000 KIBHO Pay చెల్లింపుకి 100 కాయిన్స్. అంటే ప్రతి దాంట్లో మనకు 10% కాయిన్స్ అనేవి మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ 10,000కి 1 ల్యాక్కి ఇక్కడ చూసినట్టు మనకు 10,000 కాయిన్ ఫ్రీ Jewellery స్టేకబుల్ కాయిన్స్ని కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలా పొందిన మొత్తం ప్రతి సంవత్సరం మనకు వచ్చిన కాయిన్స్లో నుండి 1% కాయిన్స్ని సేలబుల్ కాయిన్స్గా ఫ్రీ Jewellery మైనింగ్ అకౌంట్లోకి కంపెనీ ఇస్తుంది. సో ఇలా ఇచ్చిన మనకు 1% కాయిన్స్ని మనం ఏం చేస్తాము అనంటే Jewellery కొనుక్కోవడానికి మాత్రమే వీటిని వాడుకోవడం జరుగుతుంది. అలాగే కంపెనీ కూడా వీటిని క్యాష్ చేసుకోవడానికి వీలు లేకుండా, అంటే కేవలం మనం Jewellery మాత్రమే కొనుక్కోవడానికి కాయిన్స్ మనకు Jewellery మైనింగ్లోనే ఇస్తుంది. సో ఈ ఆఫర్ కేవలం 160 రోజులు మాత్రమే ఉంటుంది. రైట్. ఇప్పుడు మనకు ప్రతి సంవత్సరం 1% సేలబుల్ కాయిన్స్ KIBHO ఎక్స్చేంజ్లో సెల్లింగ్ చేసుకున్నప్పుడు మనకు దగ్గరలో ఉన్న Jewellery షాప్స్ అన్నీ కూడా మనకు కనెక్ట్ అవుతాయి కీబో పేలోనే. సో వీటిలో ఏదైతే మనకు నచ్చిన Jewellery షాపును ఉంటుందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకున్నాక, సో ఆ సెలెక్ట్ చేశాక అది కంప్లీట్ బిల్లింగ్ ప్రాసెస్ అయిపోయినాకనే మనకు వెంటనే ఆ Jewellery షాప్ అకౌంట్కి కనెక్ట్ చేయబడుతుంది. కనెక్ట్ చేశాక దీనికి మీరు క్యాష్ ఏం చెల్లించరు.
ఏం చేస్తారు అని అంటే మీ అకౌంట్ నుంచి ఒక పాస్వర్డ్, అలాగే ఆ Jewellery షాప్కి కూడా ఒక పాస్వర్డ్ మన సిస్టమ్ ద్వారా వెళ్ళిపోతుంది. సో ఇలా సెలెక్ట్ చేసుకున్న Jewellery షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఎంపిక చేసుకున్న తర్వాత మీ దగ్గర ఉన్న ఫ్రీ Jewellery పాస్వర్డ్ షాపు వాళ్ళకు ఇస్తే వాళ్ళ దగ్గర ఉన్న పాస్వర్డ్ని కలుపుకొని మీ ఫ్రీ Jewellery ఇచ్చేస్తారు. వాళ్ళకు మాత్రమే అది క్యాష్ రూపంలో వెళ్తుంది. ఇలా ప్రతి సంవత్సరం మనకు రావడం జరుగుతుంది 1% సేలబుల్ కాయిన్స్. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మీరు ఈ 160 డేస్లో అన్ని రకాల అవసరాలకు మీరు టిఫిన్ అయితే టిఫిన్ చేస్తే, లేకపోతే షాప్కి వెళ్తే, లేకపోతే చికెన్ షాప్కో మటన్ షాప్కో, లేకపోతే ఎనీథింగ్ బట్టల షాప్కి వెళ్ళినప్పుడు, ఎక్కడైనా మాల్స్, మూవీ టికెట్స్ పర్చేజ్ చేసుకోవడము, లేకపోతే ఎక్కడ మీరు పర్చేజ్ చేసినా కూడా, వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు, మార్కెట్స్కి వెళ్ళినప్పుడు, ఎక్కడ పేమెంట్ చేసినా అలా మీకు 160 డేస్లో ఎగ్జాంపుల్గా ఒక 30,000 కాయిన్స్ వచ్చాయి అనుకున్నా కూడా దానిలో ప్రతి సంవత్సరం 1% కాయిన్స్ అంటే 300 కాయిన్లు రిలీజ్ అవుతాయి. ఆ సంవత్సరం కాయిన్ రేట్ ప్రకారం, అంటే ఎగ్జాంపులే ఇక్కడ ఉంది, మనం కూడా అదే ఎగ్జాంపుల్ చెప్తున్నాము. ఫర్ ఎగ్జాంపుల్ 1 ఇయర్లో కాయిన్ రేట్ వచ్చేసి 500 ఉన్నా మీకు 300 అంటే మీ కాయిన్స్ 300 ఉన్నాయి, ఇంటూ 500 కాయిన్స్ వేసినా కూడా 1,50,000 రూపాయల బంగారు ఆభరణాలు మనకు ఫ్రీగా వచ్చేస్తాయి. ఎందుకు ఫ్రీగా అంటున్నామనంటే, ఏదైతే మీరు Jewellery షాప్కు పోయినప్పుడు మనం ఇప్పుడు డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాము, బట్ ఇక్కడ మనం KIBHO Payను వాడి, అంటే మనం రెగ్యులర్గా ఏదైతే పేమెంట్ చేస్తున్నామో బయట కూడా అదే విధంగా మనం ఈ KIBHO Pay ద్వారా పేమెంట్ చేసినప్పుడు మనకు free saleable free coins free stakeable coins మనకు వస్తాయి. కాబట్టి ఈ కాయిన్స్ నుండిలే మనకు 1% ఎవ్రీ ఇయర్ ఇస్తున్నారు కాబట్టి అది కూడా మనం చేసే ప్రతి ఖర్చులో నుంచి కూడా మనకు సేవింగ్స్ అనేవి రావడం జరుగుతుంది ఈ KIBHO Pay ద్వారా. సో ఇలా వచ్చిన కాయిన్స్ని మనకు ప్రతి సంవత్సరం Jewellery కొనుక్కుంటూనే ఉంటుంటాం. సో ఎందుకనంటే ఇక్కడ మనకు 30,000 కాయిన్స్ అనేవి ఉన్నాయని చెప్పాం కాబట్టి అది ప్రతి సంవత్సరం అలా 300 కాయిన్స్ 300 కాయిన్స్ అలాగా రిలీజ్ అవుతూనే ఉంటాయి. ఈరోజు 500 మనం అనుకున్నప్పుడు రేపు 1000 లేకపోతే 2000 ఇట్లా ఎక్స్ట్రా ఏమైనా మనకు కాయిన్ రేట్ ఇంకా వెళ్ళి హైలో వెళ్ళింది అనుకుంటే 100% మనకు ఎంతో బంగారం ఇక్కడ కొనుక్కోవడం జరుగుతుంది. So let's wait for launching of KIBHO Pay.
సో ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా యొక్క ఛానల్ని. మీకు ఇంకా మంచి మంచి అప్డేట్స్ ఈ KIBHO క్రిప్టో కరెన్సీ గురించి అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. జై హింద్.